బ్రహ్మగారు మాట్లాడుతూ నాయన నువ్వు దేవాధిదేవుడివి నువ్వు శ్రీమన్నారాయణుడివి సృష్టికర్తవి స్వయం ఈ లోకాలన్నీ నీ ఎందే పుట్టి నీ ఎందే తిరిగి నీయందే అవుతాయి అటువంటి వాడివి రామ నీవు ఇవ్వాల ఇలా సామాన్య మానవుడిగా నిన్ను నువ్వు తలుచుకోవడం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు అంటే వెంటనే రాముడు అన్నాడు ఆత్మానం మానుషం మన్నే రామందశాత్మం భగవాన్ భగవాన్వీతుమే ఏమిటి ఏమిటో అంటున్నారు మీరు రహితుడు అంటున్నారు శ్రీమన్నారాయణుడు అంటున్నారు సృష్టికర్త అంటున్నారు స్థితికర్త అంటున్నారు ప్రళయకర్త అంటున్నారు నేను అలా అనుకోవట్లేదు అన్నాడు ఆయన అన్నాడు ఆత్మానం మనుషం అన్ని నన్ను నేను ఏమనుకుంటున్నానో తెలుసా ఒక మనుష్యుణ్ణి అనుకుంటున్నాను అన్నాడు అందుకు మనుష్య జాతి రుణపడింది అన్నది నేను రాముడికి ఆయన ఆద్యంతములు మనిషిగానే ప్రవర్తించాడు నేను కేవలం మనుష్యుణ్ణి రామం దశరథాత్మజం నేను దాశరథిని దశరథ మహారాజు గారి కొడుకుని ఒకవేళ అంతకన్నా ఏమైనా అని మీరు ఏదో అంటున్నారు అలా ఏదైనా అయితే అది సత్యమా ఏది నాకు చెప్పండి అన్నారు ఇది చాలా శక్తివంతమైన స్తోత్రము అంటారు యుద్ధకాండలం ఇది కేవలం చదివినంత మాత్రం చేత కేవలం పారాయణ చేసినా దీన్ని విన్న ఉత్తర క్షణ ప్రయోజనాన్ని సమకూరుస్తుంది అని వాల్మీకి మహర్షి కాదు దీని ఫలశ్రుతి స్వయంగా చతుర్ముఖ బ్రహ్మగారు చెప్పారు अंत शक्तिवंत स्तोत्र ब्रुवंत का ब्रह्मा ब्रह्म विदाबर अब्रवीक्षुणि मे राम सत्यम सत्यपराक्रम भवान नारायणो देव श्रीमान चक्रायुधो विभु एक श्रृंगो वराहस्त भूत भव्य सपत्नजि अक्षर मध्ये चाते च राघव लोकाना वरो धर्मो विश्वस्ेन विश्वक्सेनश्चतुर्भुज शांगधन्वा ऋषिकेश शा पुरुषः पुरुषोत्तम अदि खड्ग खड्गदुर्विष्णु कृष्णश्चैव बृहत्तल सहस्र श्रृंगो वेदात्मा शतजिह्वो महर्षभ त्वं यज्ञस्त्वं वषत्कार त्वोंकार परंतप प्रभव निधनम वाते न विधु भवानिति दृश्यसे सर्वभूतेषु ब्राह्मणेषु च गोषु च दिक्षु सर्वासु गगने पर्वतेषु वनेषु च सहस्र चरण श्रीमान शतशीर्ष सहस्र दुख तम धारयसि भूतानि वसुधां च सपर्वतां अहन्ते हृदयं रामा जिह्वा देवी सरस्वती देवा गात्रेषु रोमाणि निर्मिता ब्रह्मण प्रभो निमिषे निमेषस्ते भवेत् रात्रिः उन्मेषस्ते भवेत् दिवा संस्कारा संस्कार संस्कारास्ते भवन वेदा न तदस्ति जगत सर्व शरीर ते स्थर्य ते वसुधातल अग्नि कोप प्रसादस्ते सोम श्रीवत्सलक्षण तया लोकस्त्रय क्रांता पुराणे विक्रम स्त्रि महेन्द्र चुत राज महासुर सीता लक्ष्मी भवान विष्णु देव कृष्ण प्रजापति पदार्थम रावण सेह प्रविष्टो मनुषी तनु तदिद न कृतम कार्यम तया धर्मभृताम्बरा निहतो रामाणो नाम प्रभुष्टो दिवमाक्रम अमोघं बलवीयन्ते अमोघस्ते पराक्रमः अमोघं दर्शनम् राम न च मोघः अमोघस्ते भविष्यन्ति तत् तद्दिमन, तत्तिमन्तश्चेतराः ये त्वाम् देवम् ध्रुवम् भक्ताः पुराणं पुरुषोत्तमं प्राप्नुवन्ति सदा कामान् इह परत्र च ఇతిహాసం పురాతనం ఏ నరాహ నాస్తి తేషాం పరాభవ అని ్రహ్మ గారు ఆ రోజున రామచంద్రమూర్తి స్తోత్రం చేశారు మహానుభావ నువ్వు సాక్షాత్తుగా ఇవాళ కాకుత్సవంశంలో జన్మించినటువంటి నరుడవైన రాముడిగా కనపడుతున్నా నువ్వే అది మధ్యాంతరహితుడవైనటువంటి శ్రీమన్నారాయణుడు శంఖ చక్ర గదాపద్మములను పట్టుకునేటటువంటి వాడి శాంగమనేటటువంటి ఆ ధనస్సుని కౌమోదకి అనబడేటటువంటి గదని పట్టుకుంటావు అటువంటి వాడివి నందకమనబడేటటువంటి ఖడ్గము నీ యొక్క ఆయుధము అన్ని వేపులా సైన్యము కలిగిన వాడివి కాబట్టి విశ్వక్సేనుడు అని నీకు ఒక పేరు ఉంది సమస్త ప్రాణికోటిలో నీవు ఉంటావు నీవే ఉండి అనేకమైన నామరూపాలుగా కనపడుతుంటావు ఇంద్రుని స ఇంద్రుని సైతము సృజించేటటువంటి వాడివి నీ నాభిపత్నంలోంచే చితుర్ముఖ బ్రహ్మనైన నేను సృజింపబడ్డాను నీవే యజ్ఞ స్వరూపం నీవే వశత్కారం నీవే ఓంకారం నీవే గోస్వరూపం ఈ గగనము ఈ దిక్కులు అన్ని కూడా చేత పరివ్యాప్తమై ఉన్నాయి నీవే అనేక నామములతో అనేక పర్వతములుగా భూమిగా అనేకముగా ఇక్కడ ప్రవర్తిల్లి ఉన్నావు నేను నీ యొక్క హృదయాన్ని అంటే బ్రహ్మగారు నేను నీ హృదయాన్ని నా భార్య అయిన సరస్వతి నీ యొక్క జిహ్వా దేవతలందరూ నీ రోమములు ఇది స్వయముగా నీ శరీరముగా చూసినప్పుడు సాకారముగా నువ్వు అది నీ యొక్క స్థితి అటువంటి వాడివి నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలే వేదముగా ఉంటాయి నీవు కన్ను మూస్తే రాత్రి నువ్వు కన్ను తెరిస్తే పగలు అటువంటి నువ్వు శ్రీవత్సము అనేటటువంటి చిహ్నము కలిగినటువంటి శ్రీమన్నారాయణుడు బలిచక్రవర్తిని అదుపు చేసి ఈ భూమి ఇంద్రుడికి దానము చేసినటువంటి ఉపేంద్రుడు లోక కంటకులైన వధించడానికి ఈ భూమండలంలో రామచంద్రమూర్తిగా దశరథ మహారాజు గారి యొక్క కుమారుడిగా అవతరించిన వాడివి సాక్షాత్ శ్రీ మహాలక్ష్మియే సీతమ్మ ఆమెయే సీతమ్మగా అవతరించింది నీ తేజో బలపరాక్రమములు అమోఘములు ఇవాళ నీ యొక్క యథార్థ స్వరూపం గురించి నేను చేసినటువంటి ఈ స్తోత్రం ఏదుందో ఆ స్తోత్రాన్ని ప్రతినిత్యము ఎవరు చదువుతారో అటువంటి వారికి పునర్జన్మ ఉండదు వారు మోక్షాన్ని పొందుతారు కైవల్యాన్ని పొందుతారు ఇది శాశ్వతమైనది దీని వలన జీవులకు సమస్త పాపము అవుతుంది ఇది అంత గొప్ప స్తోత్రమని చతుర్ముఖ బ్రహ్మగారు రామచంద్రమూర్తి యొక్క యథార్థమైన స్థితిని ఆవిష్కరిస్తూ స్తోత్రం చేశారు అయినా రాముడు మాత్రం మనుష్యుడుగానే నిలబడ్డాడు అప్పుడు అగ్నిదేవుడు అగ్నిహోత్ర ఆ సీతమ్మ తల్లి ప్రవేశించినటువంటి చితిగుండంలోంచి వచ్చి సాక్షి లోకస్య సాక్షిలోకే రామ వైదేహి పాపమస్యాం విద్యతే

అప్పుడు అగ్నిహోత్రుడు అన్నాడు ఎన్ని రకాలుగా రావణుడు ప్రలోభ పెట్టాలో అన్ని రకాలుగా ప్రలోభ పెట్టినా ఈమె మాత్రం తన మనసుని నీ మాత్రమే నిలబెట్టుకున్నటువంటి తల్లి ఉత్తమమైనటువంటి చారిత్రము కలిగినటువంటిది ఎన్నడూ ఏ దోషము ఎరగనిది ఇటువంటి సీతమ్మ తల్లిని అతిక్రమించి నీవు మాట్లాడకూడదు కాబట్టి ఈ సీతమ్మని నువ్వు స్వీకరించవలసింది ఇది నా ఆజ్ఞా అప్పుడు రాముడు సీతమ్మ వంక చూసే ఇలా చూడగానే దో ముహూర్తం ధర్మాత్మ భాష్ప వ్యాకులు వ్యాకులలోచన ఇలా చూడగానే ఆయన కన్నుల వెంట బడబడలా నీళ్లు కరిపోయట సీతా నువ్వు ఇటువంటి దానివని తెలిసి కూడా లోకానికి నువ్వు ఇటువంటి దానివని నిరూపించడానికి ఎంత పెద్ద మాట అనవలసి వచ్చిందో అని బాధతో వలవలా ఏడ్చ ఏడ్చి రాముడు అగ్నిహోత్రుడితో అన్నాడు అవశ్యం త్రిషు న సీతా పాపమర్హతి దీర్ఘ కాలోషిత హీయం రావణంత పురీ శుభ నాకు తెలుసు సీతమ్మ తల్లి ఎందు ఏ దోషము లేదు అన్న విషయం నాకు స్పష్టంగా తెలుసు రావణాంతపురం కాదు ఎక్కడ ఉన్నా సీతమ్మ సీతమ్మి బాలిశక్తులు కామాత్మ రామో దశరథత్తజ ఇది వక్ష్యంతి మాంసంతో జనకీం అవిశోధ్యి నేను కాని సీతమ్మ తల్లి యొక్క వైభవాన్ని ప్రకటింపచేసే అవకాశం ఇవ్వకపోతే రేపు పొద్దున్న లోకం ఏమంటుందంటే కామాత్మ జ్ఞానము లేనివాడు రాముడు కాముకుడు అందుకని పది నెలలు ఆ రాముణుడి కొలువుకూటంలో ఉన్నటువంటి సీతమ్మని ఏలుకున్నాడని నన్ను నింద వేస్తుంది ఆ మాట నన్నని సీతమ్మని నింద చేస్తే నేను సీతమ్మ తల్లి గురించి ఆ మాటలు వినలేను కనుక ఆవిడ వైభవాన్ని ప్రకటింప చేయడానికి ఇంత క్రూరంగా ప్రవర్తించాను తప్ప సీతమ్మ తల్లి పట్ల నాకు కించిత్ కూడా అన్యమైనటువంటి అభిప్రాయం లేదు అనన్య హృదయాం భక్తాం మచ్ చిత్త పరివర్తినిం ఆహమప్యవగచ్ఛామి మైథిలీం జనకాత్మయాం ఈ జనకుని కూతురైనటువంటి మైథిలి యొక్క మనస్సు నిరంతరము నాయందే ఉంటుందని నన్ను అనుసరించి ఉంటుందని నాకు స్పష్టంగా తెలుసు అని విశుద్ధాత్తు శ్లోకేషు మైథిలీ జనకాత్మజ నహి హాతుం ఇయం సిక్యా కీర్తి రత్మమతాయథ మంచి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తికి కీర్తి నీడలా అనుసరిస్తుంది ఒక వ్యక్తి తన కీర్తిని విడిచిపెట్టే అంటే విడిచిపెడతాడా తన కీర్తిని తాను ఎలా విడిచిపెట్టలేడో ఈ సీతమ్మని విడిచిపెట్టడం కూడా అలాగే సంభవం కాదు ఈమెను విడిచిపెట్టి నేను ఒక్క క్షణం బ్రతకలేను నాకు సీతమ్మ పట్ల ఉన్న అభిప్రాయం అది అని ఆమెని స్వీకరించి తన తొడ మీద కూర్చోపెట్టుకున్నారు